Welcome to YLR 9 news. ముందుగా ముఖ్యాంశాలు. ఎల్లారెడ్డిలో ఘనంగా సీతారాముల కళ్యాణం. శ్రీ శబరి మాతాజీ 25వ రజతోత్సవ బ్రహ్మలీల వార్షికోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మదన్ మోహనరావు. ఎల్లారెడ్డిలో ఘనంగా బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రంలోని రామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ప్రధాన కూడలి నుంచి సీతారామ లక్ష్మణ విగ్రహాలను ఎత్తుకుని ఊరేగింపుగా ఆలయానికి తీసుకువచ్చారు. అనంతరం శ్రీ సీతారాముల వారి కళ్యాణం స్థానిక పూజారి ప్రణయ్ ఆధ్వర్యంలో చేశారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ దృశ్యాన్ని తిలకించారు. ఆలయ ధర్మకర్త సిద్ధి శ్రీధర్ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా బజరంగ్ దళ్ కార్యకర్తలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నామధేయస్య ఏదేషాం దేశగోత్రోద్భవస్య శంకరనామధేయస్య దత్తమ్మ నామ్నీం గంగారాం నామధేయస్య రాజేశ్వరీ నామ్నీం ఋషికేశ్ నామధేయస్య అస్వితా నామ్నీం ఏ దేశాం సహ కుటుంబానాం. అందరూ కూడా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా మీ మీ గోత్రములు, మీ యొక్క పేర్లు, మీ కుటుంబ సభ్యుల పేర్లు అందరూ కూడా ఒకసారి మనసులో ఆ పరమాత్మునికి చెప్పుకోనండి. ఏ దేశాం సహ కుటుంబానాం అందరూ కూడా చేతులు జోడించి చెప్పండి. మమ సహ కుటుంబానాం. బాగానే నమస్కారాన్ని సమర్పయామి.
ఓం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. తారాని సమర్పయామి. కూర్చోనండి.
కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో గల ఓం శ్రీ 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 పరమహంస సచ్చిదానంద సద్గురు శ్రీ శబరి మాతాజీ వారి 25వ రజతోత్సవ బ్రహ్మలీల వార్షికోత్సవ కార్యక్రమం ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు పాల్గొన్నారు. ఆలయంలోని శబరిమాత ఆశీస్సులు అందుకున్న ఎమ్మెల్యే మదన్ మోహన్ ఎల్లారెడ్డి ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు స్వయంగా వడ్డించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, భక్తులు, అభిమానులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం ఎర్రపహాడ్ గ్రామం నందు శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు పాల్గొన్నారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీ సీతారాముల వారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముందుగా ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలను తెలిపారు. సీతారాముల వారి ఆశీస్సులు ఎల్లారెడ్డి ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని వారు కోరుకున్నారు. అనంతరం గాంధారి మండలం రామ్ లక్ష్మణ్పల్లి గ్రామంలో నిర్వహించిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొని భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. సీతారాముల వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, భక్తులు, అభిమానులు పాల్గొన్నారు.
కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి తప్పకుండా దగ్గర పడ్డది. మరి శ్రీరామనవమి రోజున తప్పకుండా మంత్రి గారు కూడా సంతకం పెట్టిర్రు, అయిపోయింది. ఇక ఇంకొక 2 ఫైల్ అయితే అయిపోతుంది. దానికంటే ఎక్కువ శుభవార్త మన రామలక్ష్మణపల్లికి నేను ఎన్నోసార్లు వచ్చిన ఊరంటే నాకు చాలా ఇష్టం. ఈయనకి వస్తుంటే దుమ్ములు వేస్తున్నారు, ఘోరమైన దుమ్ము. ఆడికి అంబేద్కర్ విగ్రహానికి వెళ్ళి లోపలికి వచ్చే వరకల్లా ఒక కారు పోయినా ఒక బండి పోయినా మొత్తం వానాకాలమేమో బురద, ఎండాకాలమేమో మట్టి అని నేను గత కొన్ని రోజులుగా సాధన పడుతుంటే మన రాముని దయ వల్ల కొన్ని పైసలు కూడా ఎక్కువ వచ్చినాయి. గవర్నమెంట్ వాళ్ళు తీసుకొచ్చి ఇప్పుడు 25 లక్షలు ఇచ్చిన ఇవాళ కొబ్బరికాయ కొడుతున్నాం. మంచి రోజు, పండుగ రోజు. ఇవాళ కొబ్బరికాయ కొట్టి ఒక కాంట్రాక్టర్ పట్టుకొచ్చిన. ఎట్టి పరిస్థితుల్లో నాకు రామలక్ష్మణపల్లి ఆ రోడ్ అయి చూపించాలా నాకు వానాకాలం లోపల చెప్పిన. ఆయన నాకు ఎప్పుడు 25 రోజుల్లో సార్ మీకు రోడ్డు అంబేద్కర్ విగ్రహం నుంచి టెంపుల్ వరకు సీసీ రోడ్ 100% చేసిస్తానని మాట ఇచ్చిండు. మరి అలా కొబ్బరికాయ కొట్టడానికి వచ్చిన మంచి రోజు, దేవుని రోజు ఈ రోజు. మరి దేవుని రోజు కొబ్బరికాయ అందరికీ కూడా జై.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి 45 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఆదివారం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలోని పట్టణ మరియు మండల పార్టీ కార్యాలయం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు బీజేపీ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం బీజేపీ రాష్ట్ర నాయకులు మాజీ సర్పంచ్ బత్తిని దేవేందర్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఏర్పడిన నాటి నుండి 45 సంవత్సరాలలో అధికారంలో వచ్చిన ప్రతిసారి భారతదేశ చరిత్రలో నిలిచిపోయే విధమైనటువంటి చట్టాలు, బిల్లులు దేశ అభివృద్ధిని ప్రపంచ దేశాలకు సాటిగా తయారు చేసే విధంగా బీజేపీ నాయకత్వం పనిచేస్తుందని కొనియాడారు. భారతదేశంలో కీలక సమస్యలైనటువంటి ఆర్టికల్ 370 రద్దు, హిందువుల చిరకాల స్వప్నమైనటువంటి అయోధ్య రామాలయ నిర్మాణం, ముస్లిం స్త్రీల అభివృద్ధి కోసం త్రిబుల్ తలాక్ రద్దు, సిఏఏ వక్ఫ్ బోర్డు రద్దు అనేటువంటి చారిత్రక అంశాలను తీసుకు పనిచేస్తుందని అన్నారు. ముందు అనేక చట్టాలతో భారతదేశ కీర్తి పతాకం కోసం బీజేపీ పార్టీ అహర్నిశలు కృషి చేస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో state council member Marri Balakishan, BJP మండల అధ్యక్షులు పెద్దట్ల నర్సింహులు, బీజేపీ పట్టణ అధ్యక్షులు రాజేష్, ఎల్లారెడ్డి మండల ఇన్ఛార్జ్ ఉమ్మన్నగారి రాజమోహన్ రెడ్డి, మాజీ ఎంపీపీ నక్కా గంగాధర్, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి నరేష్ పీకే, బీజేపీ సీనియర్ నాయకులు ప్యాలల రాములు, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు శంకర్, మాజీ పట్టణ అధ్యక్షులు సతీష్, ఓబీసీ నాయకులు పోచయ్య, శివ, రమేష్, సత్యం, పద్మ శ్రీను, గంగన్న, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ఆదివారం బీజేపీ జెండాను ఆవిష్కరించి పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మిఠాయిలు పంచుకుని నినాదాలు చేయడమైనది. ఈ కార్యక్రమంలో జుక్కల్ మాజీ ఎమ్మెల్యే, కామారెడ్డి జిల్లా మాజీ అధ్యక్షురాలు అరుణ తార, బీజేపీ బిచ్కుంద మండల పార్టీ అధ్యక్షులు Setpalli Vishnu, assembly convener Sridhar Pantulu, BJP కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భద్రాచలంలో సీతారాముల కళ్యాణ మహోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డి ఆయన సతీమణి గీతారెడ్డితో కలిసి హాజరయ్యారు. రాముల వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. రాష్ట్ర సిఎస్ శాంతికుమారి, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ తదితరులు ఈ కళ్యాణ వేడుకకు హాజరయ్యారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొదలైనటువంటి పెద్దలంతా కూడా విచ్చేస్తూ ఉన్నారు. సరిగ్గా ముహూర్త సమయం. ఈ ముహూర్త సమయానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ద్వారా, వారి దంపతుల ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు, ముత్యాల సమర్పణ జరుగుతూ ఉన్నది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గీతాపతులు పట్టు వస్త్రాలు, ముత్యాలను సమర్పిస్తూ ఉన్నారు.
అయోధ్యలోని రామాలయంలో అద్భుత దృశ్యం ఆవిష్కరమైనది. శ్రీరామనవమి సందర్భంగా ఆలయంలోని బలరాముడి విగ్రహం నుదిటపై మధ్యాహ్నం 12 గంటల సమయంలో సూర్యకిరణాలు ప్రసరించాయి. ఏటా శ్రీరామనవమి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని సారపాకలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా సన్నబియ్యం రేషన్ లబ్ధిదారుడు ఇంట్లో ఆయన భోజనం చేశారు. ఆర్థిక స్థితిగతుల గురించి సీఎం రేవంత్ రెడ్డి తెలుసుకున్నారు. సీఎం వెంట సీఎస్ శాంతికుమారి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల నుంచి రేషన్లో సన్నబియ్యం ఇస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పలువురు మంత్రులు వారి నియోజకవర్గాల్లో లబ్ధిదారులతో కలిసి భోజనం చేశారు. తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరాన్ని కలుపుతూ నిర్మించిన పాంబన్ బ్రిడ్జిని ప్రధాని మోదీ ఆదివారం ప్రారంభించారు. దీనిని జాతికి అంకితం చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ బ్రిడ్జిపై నుంచి తొలి రైలు ప్రయాణించింది. ఇది 2.7 కిలోమీటర్ల పొడవుతో దేశంలో తొలి వర్టికల్ లిఫ్ట్ సముద్ర వంతెనగా నిలిచింది. దీనిని 535 కోట్లతో నిర్మించారు.
ప్రధాని మోదీ తమిళనాడులోని రామనాథ స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. శ్రీరామ నవమి సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజల్లో మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రధానికి పూలమాలలు వేసి ఆశీర్వాదం ఇచ్చారు. పరమేశ్వరుని ద్వాదశ జ్యోతిర్లింగాలలో రామనాథ స్వామి మందిరం ఒకటిగా ఉంది. వార్తలు ముగించే ముందు మరోసారి ముఖ్యాంశాలు. ఎల్లారెడ్డిలో ఘనంగా సీతారాముల కళ్యాణం. శ్రీ శబరి మాతాజీ 25వ రజతోత్సవ బ్రహ్మలీల వార్షికోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మదన్ మోహనరావు. ఎల్లారెడ్డిలో ఘనంగా బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఇంతటితో ఈ వార్తలకు సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.